దేవుడు కాపాడేవాడు, ఇజ్రాయేల్ని కాపాడేవాడు కొనకడు నిద్రపోడు అని సెలవిచ్చిన రీతిగా ఆయన కాపాడుతాడు. ఆదివారం ఆరాధన అయిన తర్వాత కొంచెం అలసటగా ఉండి నేను గదిలో పడుకున్నాను. ఇంటి వెనకాల నుంచి ఒక పిల్లవాడి ఏడుపు భయంకరంగా వినపడుతుంది. తాత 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 అంటూ గట్టిగా అరుస్తున్నాడు. ఎవరో పిల్లోడు ఏడుస్తున్నాడు, ఎందుకు ఏడుస్తున్నాడు అని కిటికీ తలుపులు తీసి చూశాను. చూసేసరికి పిల్లోడు కనపడతలేదు. ఆ వెనకాలన్నీ కూడా ఆ అట్టి మొక్కలు ఉన్నాయి, కనపడతలేదు పిల్లోడు. తర్వాత పడుకున్నాను. అయినా కానీ ఏడుపు, తాత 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 అంటూ ఏడుస్తున్నాడు. ఎవరో పిల్లోడు ఏడుస్తున్నాడు, ఎవరో పట్టించుకుంటలేదు ఏంటి, ఎవరో కూడా మరి లేరా దగ్గర పెద్దోళ్ళు ఎవరు లేరా అని చెప్పేసి త్వర త్వరగా లేచి వెనక్కి వెళ్ళాను. వెనక్కి వెళ్ళేసరికి పిల్లోడు నూతిలో పడిపోయినాడండి. నూతిలో పడిపోయి ఒకసారి ఆ నూతిలో మునిగిపోయి పైకి లేచాడు అనుకుంటా. ఆ వరలు దొరికినాయి, ఆ వరలు పట్టుకుని వేలాడుతున్నాడు. తాత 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 అని మూడు గంటల నుంచి ఆ పిల్లాడు ఆ వరలు పట్టుకుని నూతిలో వేలాడుతున్నాడు. నేను ఆ పిల్లోడిని చూసి మరి చాలా బాధపడిపోయాను. కన్నీరు కళ్ళంట కన్నీరు వచ్చేసినాయి. ఏడుస్తూ ఆ పిల్లోడి దగ్గరికి వెళ్ళేసరికి ఆ పిల్లోడు అకగలాడుతా నా చేతులు పట్టుకున్నాడు. వెంటనే ఆ బిడ్డని మరి ఇలా బెండు చేసి, మరి ఆ కాళ్ళు చేతులు మరి నడుము తల బెండు చేసి ఆ నూతిలోంచి ఆ వర బెజ్జము కొంచెమే ఉంది, ఆ కొంచెం బెజ్జంలోంచి పిల్లని పిల్లోడిని పైకి జాగ్రత్తగా లాగటం జరిగింది. ఇంకా ఒక్క నిమిషం లేట్ అయితే పిల్లోడు చచ్చిపోయేవాడమ్మా. ఒక్క సెకను ఆలస్యం చేస్తే మరి ఆ బిడ్డ నూతిలో మరి చేతులు వదిలేసేవాడు, వెంటనే ఆ అడుగు భాగానికి వెళ్ళిపోయేవాడు. అప్పటి నుంచి మరి ఆ పిల్లోడిని ఎత్తుకునేవారు. మరి పోలీసు తెల్లారగట్ల శవమై మరి నీళ్ళ మీద తేలేవాడు. పోలీసులు మరి ఎంతో గందరగోళం జరిగిపోయింది పిల్లరా. దేవుడు ఎంతోగానో బిడ్డను కాపాడాడు. మరి కండెల్లి వెంకటరాజు కొడుకు, ఆవిడ పేరు లక్కీ, లక్కీని దేవుడు ఎంతగానో కాపాడాడు. ఆ బిడ్డను రక్షించినందుకు దేవునికి వందనాలు తెలి తెలియజేస్తున్నాను. అనేక మంది వచ్చారు, ఆ నేల నుంచి చూశారు. మరి నా దగ్గరకు వచ్చి, దేవుడు మీలో ఉన్నాడు బాబు పాస్టర్ గారు, దేవుడే మీరు, మీరే రక్షించారు, దేవుడు మీలో నుండి నా బిడ్డను కాపాడాడు అని చెప్పి అందరూ కూడా నన్ను కౌలించుకుని ఏడుస్తూ వచ్చారు. దేవుడు ఆ బిడ్డను కాపాడాడు. దేవుడు ఎంత గొప్పవాడు అండి, ఎంత మంచి దేవుడు అండి. ఇజ్రాయేల్ని కాపాడువాడు కొనకడు నిద్రపోడు అని వాగ్దానం ఇచ్చిన రీతిగా ఆయన అందరినీ కూడా కాపాడు. ఆ పిల్లవాడిని దేవుడు కాపాడాడండి. ఆ పిల్లవాడిని కాపాడినందుకు దేవునికి మనం అందరం కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందాం. ఆ ఇంటి వారు ఎక్కువగా దేవునికి మరి భయపడి ఎప్పుడూ ఆరాధన మానకుండాను మరి దేవుని సన్నిధికి వెళ్ళి దేవుని స్తుతించుకుంటూ ఉండాలని ప్రభు పేట వారికి కూడా తెలియజేస్తూ దేవునికి వందన, ఆ బిడ్డను కాపాడినందుకు, లక్కీని కాపాడినందుకు దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. దేవునికి కృతజ్ఞతాస్తుతులు మరి తెలి చెప్పుకుంటున్నాను. యేసుక్రీస్తు ప్రభునామంలో మరి ఈ వర్తమానం విన్నటువంటి వారందరూ కూడా మరి మీరు ఒకరికొకరు షేర్ చేసి మరి దేవుని మహిమపరచండి. దేవుడు ఈ కొద్ది సాక్ష్యాన్ని దీవించును గాక.